ఇంకా హాయ్ కానీ హాయ్
హాయ్ హాయ్. 2 నిమిషాలు ఆగవా?
ఓ అక్క కానీ హాయ్ హలో నమస్తే. చిచ్చి నేనేంది ఇట్లా చెప్తున్నా. హాయ్ హలో హాయ్
ఆగా.
రేపు ఆడుతూ
ఓకే.
హాయ్ హాయ్
ఏమైంది?
హాయ్ హలో నమస్తే అందరు ఎట్లా
నేను చెప్పను, నువ్వు చెప్పు.
అలా చెప్పిన ఆడుకున్నా సర్లే దాదా. హాయ్ హలో నమస్తే అందరు ఎట్లరు మంచిగా? సో వచ్చేసిన మీ రీతునైతే వచ్చేసిన అండి. Welcome to our YouTube channel Mallika Raghavender. ఇక మమ్మీ కూడా వచ్చేసింది అనుకోరి. సో ఈరోజు ముచ్చటేంది అనుకుంటురా, మమ్మీకి silver button and golden button అయితే వచ్చింది. First of all congratulations mom.
Thank you, thank you so much mummy.
ఇక నా తరపు నుండి అండ్
వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. యాక్చువల్గా వాళ్ళు చేయబట్టే కదా ఇవి, మీరు చేయబట్టే ఇవి నాకు నేను సాధించగలిగిన అనమాట.
వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పొద్దు, thank you చెప్పాలి.
లేదు, వాళ్ళకి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు సాధించిందే అది.
Why?
మీరందరు
వావ్.
నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఈ బటన్స్ వచ్చినాయి.
అండ్ మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ మీ అందరికి కూడా.
దీంట్లో నా గొప్పతనం ఏం లేదు. And thank you so much మమ్మల్ని support చేసినందుకు.
Thank you so much.
సో నాకు యాక్చువల్గా అయితే 1 ల్యాక్కి మనకు సిల్వర్ బటన్ వస్తుంది, 1 మిలియన్కి గోల్డెన్ బటన్ వస్తుంది. కానీ నేను 1 ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నేను అప్లై చేయలేదన్నమాట. మొన్న 1 మిలియన్ అయింది కదా, అందరూ జిమ్లో అప్లై చేసుకో అప్లై చేసుకో అంటే నేను సరే గోల్డెన్ బటన్ కోసం అప్లై చేస్తే ఫస్ట్ మీరు సిల్వర్ బటన్ అప్లై చేయాలని చెప్తే సిల్వర్ బటన్, ఆ తర్వాత మళ్ళీ దానికి కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి నాకు వెంటనే ఆప్షన్ వచ్చింది. మళ్ళీ రెండు ఒకటేసారి నేను అప్లై చేసేసిన. నాకు 1 వీక్ గ్యాప్లో ఫస్ట్ సిల్వర్ బటన్ వచ్చింది. అండ్ then next 1 week కూడా కాదు, 3-4 డేస్ బ్యాక్ గ్యాప్లో నాకు మళ్ళీ గోల్డెన్ బటన్ కూడా వచ్చింది. రెండు కూడా ఓపెన్ చేయలేదు. సిల్వర్ బటన్కి ఒక వీడియో, గోల్డెన్ బటన్కి ఒక వీడియో ఎందుకని చెప్పేసి రెండు కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నేను సాధించిన దానికంటే మీరు నన్ను సపోర్ట్ చేసిందే ఎక్కువ కాబట్టి యా మీరు సాధించిందనే చెప్పొచ్చు నేను.
మీరంతా సాధించారు.
ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ నన్ను చేసుకోవడం వల్లనే నాకు ఆ బటన్స్ వచ్చినాయి. దీనికి మాత్రము క్రెడిట్ అంతా మీకే. నేను ఏదైనా కూడా క్రెడిట్ మీకే ఇస్తాను, ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము. మేము ఎంత ఎంటర్టైన్ చేసినా ఏం చేసినా మీరు మమ్మల్ని సపోర్ట్ చేయకపోతే మేము ఇలాంటివి అయితే మేము సాధించలేము యూట్యూబ్లో. సో ఒక డ్రీమ్ ఉండే ఒక యూట్యూబర్ కావాలని, బట్ 2024లోనే నేను 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ని అనుకున్నా, సాధించేసిన. ఇంకా 1 మిలియన్కి ఇప్పుడు దగ్గర మళ్ళీ 1 మిలియన్ ఏంటి, ఇంకా మళ్ళీ పైన ఒక 1 ల్యాక్ సబ్స్క్రైబర్స్ కూడా దగ్గర దగ్గర ఎంత అయినరు మమ్మీ, 70,000 ఏమో అయినరు. 1 మిలియన్ అయిన తర్వాత కూడా మళ్ళీ 70,000 సబ్స్క్రైబర్స్ అయినరు. నిజంగా అండి thank you so much. నేను ఎంతో మందిని చూసిన యూట్యూబర్స్ని, వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఆగిపోవడము అట్లా ఉంది. మరి వాళ్ళ కంటెంట్ వల్లనో ఏంటో నాకు తెలియదు, ఆగిపోతున్నారు. కొంతమంది స్పీడ్గా పెరిగి అక్కడ ఆగిపోయి చాలా మందిని దాటుకుంటూ దాటుకుంటూ వచ్చేసిన. దానికి అంతటి కారణము మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేయడం వల్లనే.
కంగ్రాచులేషన్స్ మా.
మమ్మీ నీకు, నాకు కాదు, నీకు కూడా కంగ్రాచులేషన్స్ మమ్మీ, నీకు కూడా Congrats.
మళ్ళా మళ్ళా నాకేం. Thank you.
And ఇది చూడండి, నేను మీ ద్వారా మీ సపోర్ట్ ద్వారా నేను ఇంతకుముందు మెడల్ సాధించిన నా స్పోర్ట్స్ ఫీల్డ్లో అయితే నేను బరువులు మోసి కష్టపడి లిఫ్టింగ్ చేసి, వెయిట్ లిఫ్టింగ్ చేసి నేను పవర్ లిఫ్టింగ్లో చాలా మెడల్ సాధించిన. కామన్వెల్త్లో నేను కామన్వెల్త్ దాకా వెళ్ళినా అక్కడ గోల్డ్ మెడల్ తీసుకున్నా, స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్ తీసుకున్నా. అది కొన్ని రోజులు పక్కన పెట్టి నేను యూట్యూబ్లో ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. నాకు చిన్నప్పటి నుంచి ఏంటి అని అంటే, మమ్మీ కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు కదా మనం, ప్లీజ్ ఇది జరుపు మమ్మీ, కూర్చొని మాట్లాడుకుందాం ఒక 2 నిమిషాలు.
కూర్చో.
ఇటు జరుపు, కొంచెం కొంచెం వెనక్కి జరుపు.
ఓకే.
ఓకే,
పర్ఫెక్ట్.
అబ్బా కూర్చుంటే కొంచెం మంచిగా మాట్లాడవచ్చు మీతోటి. సో ఏదైతే చెప్పబోతాను, ఓకే, నేను ఏదైనా అనుకున్నాను అనుకోండి, ఇది సాధించాలి అది సాధించాలని. మమ్మీ అని డోర్ పెట్టినా మమ్మీ పెట్టుకున్నాడా?
హనీ డోర్ పెట్టుకో. పెట్టే ఉంది.
ఓకే, ఏం చెప్తానా, ఓకే, నేను ఏదైనా సాధించాలి అనుకున్నాను అనుకోండి, దానికోసం ఎంత కష్టపడమైనా కష్టపడతాను. నేను ఎంత కష్టపడాలని ఉన్నా సరే నేను కష్టపడతాను. ఎందుకనంటే నేను ఒక గోల్ పెట్టుకుంటాను అనమాట, ఇది సాధించాలి సార్, దీనికోసం నేను ఎంత దూరమైనా వెళ్ళాలి, ఎంత కష్టమైనా చేయాలి, నా వల్ల అయినంత కష్టం నేను చేస్తా. సేమ్ అదే ఈమెకు కూడా వచ్చిందనమాట. ఈమె కూడా ఆమె ఏదైనా అయిపోని, ఆమె అనుకుంది అయిపోవాలి. ఆమెకు అట్లా ఎట్లా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఆమె కూడా సేమ్ నాలాగానే చేస్తుంది. వామ్మో, ఆ బాక్సింగ్ చేసినప్పుడు అయితే నాకు మస్తు భయం అవుతుంది. అండ్ ఈ గోల్డెన్ బటన్ రావడానికి మన Reethu కూడా 100% నాకు సపోర్ట్ చేసింది. Reethu వీడియోస్ తెలుసు కదా ఇక మీకు ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటాయో. సో Reethu కూడా thank you so much mummy, నాకు బాగా సపోర్ట్ చేసినందుకు. వాళ్ళు కూడా నిన్ను చాలా బాగా అభిమానిస్తారు. నాకు ఎంత ప్రేమ ఉందో వాళ్ళకు కూడా నీ మీద అంతనే ప్రేమ ఉంది. నేను ఎంత నిన్ను లవ్ చేస్తున్నానో వాళ్ళు కూడా అంతనే లవ్ చేస్తున్నారు. నువ్వు నన్ను ఎట్లా చూసుకుంటావు, నువ్వు వాళ్ళని కూడా అట్లనే చూసుకోవాలి, ఓకేనా?
అట్లనే చూసుకుంటా నేను, అట్లేమి.
సో ఇది అనమాట. ఇది నేను ఒక్కదాన్ని సాధించింది కాదు, మనందరం సాధించింది ఇది. వీటికి ఎంత వాల్యూ ఉందనేది ఒక యూట్యూబర్కే అర్థమవుతుంది. ఈ సిల్వర్ బటను, ఈ గోల్డెన్ బటన్కి. కాకపోతే ఇట్లా ఎప్పుడైనా ఎవరు తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు, రెండు ఒకటేసారి ఎట్ ఏ టైం నేను silver button, gold button, sorry silver button.
Mummy sports నుండి ఇది చేసింది ఒక ఎంటర్టైన్మెంట్. మమ్మీ అన్నిట్లలో పర్ఫెక్ట్, మంచి వంట చేస్తుంది, మంచిగా చేస్తుంది, అన్నిట్లల్లో మమ్మీ పర్ఫెక్ట్. ఇక మధ్యలో ఎట్లా అంటే ఇక మమ్మీతో ఇట్లా వీడియోస్ చేసుకుంటా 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 ఇక ఎంటర్టైన్మెంట్, కామెడీ టైమింగ్ అని అంత. మమ్మీకి కామెడీ అంటే చాలా ఇష్టము.
చాలా ఇష్టం, ఏదైనా చేస్తాం కామెడీ కోసం.
ఇచ్చి పడేసి ఎట్లా అంటే ఇచ్చి పడేస్తుంది, చేసేద్దాం అంటది. ఇక మనం అందరం మనం కాదు అందరు కలిసి చేసింది ఇది.
సో ఇది దీనికైతే ఇప్పుడు నేను పవర్ లిఫ్టింగ్లో నేను ఒకదాన్నే కష్టపడ్డా, కానీ దీనికి మాత్రము ఈ గోల్డెన్ బటన్కి, సిల్వర్ బటన్కి, ఈ బటన్స్కి మాత్రము మనం అందరం కలిసి సాధించుకున్నాం అనమాట.
మీరు మమ్మీ గోల్డెన్ బటన్ మనమందరం.
మనము మీరు మాకు సపోర్ట్ చేయడము, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడము, దానివల్లనే కదా నాకు ఇవైతే వచ్చినాయి. సో అదనమాట. అందరూ సింగిల్ సింగిల్గా ఒక 1 lakh followers వచ్చినప్పుడు, అదే 1 lakh subscribers వచ్చినప్పుడు సిల్వర్ బటన్ తీసుకుని చాలా గొప్పగా చేసుకుంటారు. అది చాలా గొప్ప విషయమే, కాదని నేను చెప్పట్లేను. కానీ నేను ఇట్లా ఎవరు చేసి ఉండకపోవచ్చు. రెండు బటన్స్ ఒకటేసారి తీసుకోవడం, at a time silver button golden button తీసుకొని చేయడం అనేది నేనే అనుకుంటా బహుశా ఫస్ట్ చేయడము. సో ఇదనమాట. అంటే యాక్చువల్గా నేను అప్పుడు ఎందుకు తీసుకోలేదో నాకు కూడా అంత ఐడియా లేదు. 1 lakh అయితే చాలామంది చెప్పింది తీసుకోమని, సర్లే తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి ఇంకా నేను ఎప్పుడైతే తీసుకున్నా ఇంకా ఇవేమి కూడా ఓపెన్ చేయలేదు, ఇట్లనే ఉన్నాయి.
ఓపెన్ చేయి,
ఇంట్లో కొంచెం వర్క్ జరుగుతుంది, బిజీగా కూడా ఉన్నామన్నమాట. అందుకని ఇది తాతయ్య మనం ఓపెన్ చేసినట్టున్నాడు మా సిల్వర్ బటను చూసినట్టున్నాడు.
నీ చేతితో ఓపెన్ చేయి.
ఎక్కడ మమ్మీ ఇది? ఓకే, ఇది తాతయ్య ఓపెన్ చేసిండు మొన్న, చూసిండు. కాకపోతే కవర్ ఇవేం తీయలేదు. సిల్వర్ బటన్ అంటే ఏంటమ్మా అని చెప్పి డాడీ తాతయ్య చూసిండు అనమాట.
మమ్మీ
చూపి.
యూట్యూబర్ అయిపోయింది మమ్మీ. చాలా ఇయర్స్ నుండి కష్టపడుతూ వచ్చింది మమ్మీకి.
చాలా ఇయర్స్ నుంచి కష్టపడితే ఈ సిల్వర్ బటన్ వచ్చింది, కానీ ఒకటే ఇయర్లో కష్టపడితే నాకు ఈ గోల్డెన్ బటన్ వచ్చింది. చాలా ఇయర్స్ అంటే నేను 2000 కరోనా 2020 అనుకుంటా.
అది స్పోర్ట్స్, ఇది ఎంటర్టైన్మెంట్.
లేదమ్మా కాదు మమ్మీ, స్పోర్ట్స్ అంటలేను మమ్మీ. ఓకే, నా దాంట్లో అవన్నమాట.
స్పోర్ట్స్ మాత్రం పెట్టినావుగా ఫస్ట్,
ఓకే ఓకే ఓకే. దాంట్లో తర్వాత కొన్ని రీల్స్ ఏవి డ్యాన్స్ రీల్స్ అవన్నీ పెట్టిన తర్వాత 5 lakhs వరకు.
అవన్నీ పెట్టినావు.
తర్వాత 5 lakhs నుంచి మాత్రం ఇక Reethu నాది కామెడీ నుంచి ఇక ఎట్లా అంటే ఉరికిందనమాట అకౌంట్, మనది యూట్యూబ్ అకౌంట్.
మా ఇద్దరు కామెడీ అన్న.
అదే నేను చాలా ఓపెన్గా మాట్లాడుతానా, మీరు ఏమనుకుంటారో ఏమో తెలియదు. కాకపోతే నేను మామూలుగా ఇంట్లో ఎట్లా మాట్లాడుకుంటానో అట్లనే మాట్లాడుకుంటాను, నా మనసులో ఏమనుకుంటానో అదే మాట్లాడుతాను నేను.
ఏ అట్లేం లే.
సో ఫస్ట్ ఇది ఏమంటారు 2000 చెప్పిన 2020 అసలు యూట్యూబ్ గురించి నాకు జీరో నాలెడ్జ్, యూట్యూబ్ గురించి నాకు ఏం తెలియదు.
వా అన్న వా.
కాకపోతే అసలు అది మానిటైజేషన్ ఆన్ చేయాలి అనేది కూడా తెలియదు నాకు. తెలియక చాలా డబ్బులు కూడా కొట్టుకున్నాను స్టార్టింగ్లో. చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, వీడియోస్ చేస్తూ ఉంటారు, అది మిస్టేక్ ఇది మిస్టేక్ అని. కానీ ఇక అవన్నిటికీ ఎందుకని చెప్పేసి ఇంకా నేను మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా అన్నీ యూట్యూబ్లోనే చూసి యూట్యూబ్లోనే యూట్యూబ్ ఎట్లా చేయాలి అనేది నేర్చుకున్నా నేను. టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి thank you so much, ఎందుకంటే వాళ్ళే నాకు పరోక్షంగా హెల్ప్ చేసిన వాళ్ళు. వాళ్ళకు కూడా thank you so much. And మన ఇది 1 lakh సబ్స్క్రైబర్స్కి మనకి సిల్వర్ బటన్ వస్తుంది అనమాట. ఇది మన నా పేరుతోటి, ఈ పేరు చూపించు మమ్మీ, ఇక్కడ
Mallika Raghavender. ఇది ఓపెన్ చేయి అప్పుడు దాకా.
మన పేరు మీద ప్రింట్ చేసి పంపిస్తారు మనకి. మనం కూడా ఒక యూట్యూబ్లో ఒక పార్ట్నర్గా అనమాట, యూట్యూబ్ పార్ట్నర్గా అనమాట.
ఇది ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయి, గోల్డెన్ ఓపెన్ చేయి.
మన ఛానల్ నేమ్ మీద అనమాట ఇది, Mallika Raghavender. ఓకే,
నా ఛానల్కి ఎప్పుడు వస్తావు వెయిటింగ్.
వచ్చేస్తుంది ఈమెది ఇప్పుడు. మమ్మీ నీది 85K అయ్యిండ్రు మమ్మీ, ఇంకొక 15K మా అంటే ఒక నెల. ఇంకా ఈమె వీడియోస్ ఎక్కువ పెట్టదు, వీడియోస్ పెడితే ఆల్రెడీ ఈమె కూడా తీసేసుకుంటుంది. ఓకే,
ఇది ఓపెన్ చేయి. నాకే నా చేతి
వెనక పెట్టు. ఇది మాత్రం ఓపెన్ చేయలేదు అసలు, ఎట్లా తీసుకొచ్చింది అట్లనే పెట్టినా మొన్న. అమ్మ చింపేసిన, అమ్మ గ్రేట్ నువ్వు మమ్మీ నువ్వు. ఇక ఇది కొరియర్ ఆఫీస్లో పని చేస్తావు ఏంది నువ్వు?
నిజం అనుకుంటారు మమ్మ.
మరి ఫటాఫట చింపేస్తున్నావు నువ్వు ఇట్లా.
నువ్వు చేతులు పెట్టక ఆగు జర.
మమ్మీ ఏదైనా ఒక సీజర్ అయినా తీసుకో, సీజర్ కానీ నైఫ్ కానీ తీసుకో మమ్మీ. ఓ ఉల్టా ఉల్టా ఇట్లా.
ఓపెన్ చేయి.
బాబా బాబా డ్రీమ్,
మా మమ్మీ డ్రీమ్ అయిపోయింది కదా మమ్మీ. మమ్మీ అయిపోయింది.
ఇది నా dream button, golden button, 1 million సబ్స్క్రైబర్స్కి.
open చేయి.
2024లో నేను సాధించినాయి అనమాట ఇవి రెండు. యాక్చువల్గా ఇది కూడా 2024లోనే వచ్చింది, ఇది కూడా 2024లోనే వచ్చింది. ఇది 2024లో రావడం గ్రేట్ కాదు, అదే ఇయర్లో మనకి 1 lakh నుంచి 1 మిలియన్కి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయము. సో ఇది కూడా సేమ్ మన పేరుతో, మన ఛానల్ నేమ్తో మల్లికా రాఘవేందర్. మల్లికా రాఘవేందర్ని మనం ఒక బ్రాండ్ లాగా చేసేసినాం అనమాట. అంటే మనం కూడా ఒక యూట్యూబ్లో యూట్యూబ్ పార్ట్నర్స్గా అనమాట. మనకి ఇది
యూట్యూబ్లో ఒక ఫ్యామిలీ,
ఒక యూట్యూబ్ ఫ్యామిలీ కాదు మమ్మీ, యూట్యూబ్లో వాళ్ళు మనకి పంపించిండ్రు అని అంటే యూట్యూబ్ పార్ట్నర్స్ అనమాట.
యూట్యూబ్ ఫ్యామిలీలో ఒకటి పార్ట్నర్.
అద్దంలాగా కనబడుతుంది ఇందులో,
బాగుంది.
బాగుంది. ఇది ఇంట్లో పెట్టుకునేది కాదు, ఇది జిమ్లో పెట్టాలని చాలా వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళు.
ఆడ ఫిక్స్ చేయించుకో. సిల్వర్ పెట్టు, సిల్వర్ ఈడ పెట్టు ఇంట్లో.
రెండు అక్కడే గోల్డెన్ సిల్వర్ అక్కడ జిమ్లోనే మనకి అక్కడే పెట్టమని చెప్పిండ్రు అనమాట.
ఎందుకు?
సో ఇది రాహుల్ అన్న చెప్పిండు, అక్కడైతే మీరు సాధించిన అందరు వస్తూ ఉంటారు కదా, చూస్తారు, బాగుంటుంది అని చెప్పి.
ఎవరు? ఓకే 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 అర్థమైంది నాకు.
ఇంట్లో ఎట్లాగ మనం చేస్తూనే ఉంటాం కదా వీడియోస్.
ఆడ పెట్టు, కౌంటర్ కాడ పెట్టు పైన.
సో
సో ఇదన్నమాట ముచ్చట ఈరోజు. మా అమ్మ అయితే సాధించేసింది.
ఏం అది మమ్మీ ఒకటి దానిపైన ఇది ఉంది, ఏం రాసిండ్రు చూద్దామా ఒక పేపర్. నాకు లవ్ లెటర్ రాసి పంపింది యూట్యూబ్.
Share the recognition by allowing your team to purchase a personalized creator award.
So నాకు యూట్యూబ్ నుంచి లవ్ లెటర్ కూడా వచ్చింది. ఇది చదివితే టైం వేస్ట్ అవుతుంది ఇప్పుడు నాకు, అంటే మీకు టైం వేస్ట్ అవుతుంది. నేను చదవడానికి నేను ఇంట్రెస్టెడే ఉన్నా, బట్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చదవండి ఒకసారి. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే దీంట్లో ఏముంది అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు చదువుకోవాలి అనుకుంటే చదవండి. నేను చదివాను అనుకోండి, అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి బోర్ కొడుతుంది అనమాట, అందుకనే చదవట్లేను, లేదంటే నాకు చదవాలనే ఉంది. సో ఇది అనమాట.
సో ఇదన్నమాట ఈరోజు ముచ్చట.
నేను అనుకున్న రెండు బటన్లు సేమ్ సైజులో ఉంటాయి అనుకున్నా,
కాకపోతే ఒకటి చిన్నది ఒకటి పెద్దది.
దేని వాల్యూ దానిదే అనమాట.
మమ్మీ ఇక అనుకున్న సాధించింది మమ్మీ. న్యూ ఇయర్ ఇక ఫ్రెష్గా వెళ్ళిపోతుంది, అయిపోయింది మమ్మీ లైఫ్ సెట్ ఇక. కానీ ఇంకా మంచి బెస్ట్ యూట్యూబర్ అయిపోయింది మమ్మీ.
డైమండ్ బటన్ కూడా ఉంటుంది.
డైమండ్ బటన్ వస్తుంది మమ్మీకి, డైమండ్ బటన్ కూడా
డైమండ్ బటన్ అది 10 మిలియన్స్కా మరి 1 క్రోర్కో తెలియదు, కానీ
అయిపోతుంది. మా మమ్మీ చేస్తుంది, మమ్మీ సాధిస్తుంది అని నాకు తెలుసు.
నిజంగా నాకు ఒకటైతే ఉంది, నాకు ఏదైనా పని రాకపోతే అది ఎందుకు రాదు అని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకుంటా అనమాట. నాకు అది చిన్నప్పటి నుంచి ఉంది, చాలా పట్టుదలగా నేర్చుకుంటుంది. ఆడోళ్ళు చేసే పనైనా మొగోళ్ళు చేసే పనైనా సరే, కష్టమైనా సరే, అది ఎంత కష్టమైనా నేను అది చెయ్యాలి అని అనుకుంటా. నేను చాలా పట్టుదలగా చేస్తాను. నేను మీకు చాలామందికి తెలుసు, నన్ను చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, మీలో ఒక ఇన్స్పిరేషన్ ఉమెన్గా తీసుకుంటారు, మోటివేషన్గా కూడా తీసుకుంటూ ఉంటారు. సో అట్లా నేను ఇవి రెండు సాధించగలిగిన అనమాట. అంటే యూట్యూబ్ని అసలు నేను చూడాలి అసలు ఒకసారి, నేను ఎందుకు సాధించలేను దీంట్లో.
మా అమ్మ అయితే అనుకున్న సాధించింది. ఇక మమ్మీ ముందు ముందు మంచి నాకు నువ్వు సాధిస్తావని నాకు తెలుసు, అందుకే నా ముఖంలో ఏ రియాక్షన్ లేదు.
నాకు ఇవి వచ్చినందుకు నీకేమనిపించింది మమ్మీ?
కానీ లోపల మంచి
ఎప్పుడు అంతే అంటది. కామన్వెల్త్కి వెళ్ళినప్పుడు కూడా ఆమె శ్రీ చైతన్య కాలేజీలో ఉంది.
నాకు తెలుసు.
అయితే అందరూ ఏ Reethu మీ మమ్మీ ప్రిన్సిపల్ మేడంకి ఫోన్ చేసి చెప్పిన అనమాట, రీతుకు చెప్పండి నాకు గోల్డ్ మెడల్ వచ్చింది అని చెప్పేసి. ఇంకా స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్ అప్పటికి ఇంకా
నన్ను అడుగుతూ ఉంటారు ఎందుకు ఏ ముఖంలో ఏం వెలుగు లేదు ఎందుకు అది ఇది అనేసి. నన్ను కామెంట్స్లో కూడా ఇప్పుడు వేస్తారు నాకు ఎందుకు మొహంలో ఏం లేదని. మా మమ్మీకి వస్తుందని నాకు ఎప్పుడో జమానాలో తెలుసు. మా మమ్మీకి గోల్డ్ మెడల్ వస్తుంది అని కూడా నాకు తెలుసు. ఇక మమ్మీ కాంపిటీషన్ వెళ్ళేటప్పుడు నీకు ఎప్పుడైనా ఆల్ the best చెప్తానా నేను? చెప్పను. మా మమ్మీకి ఆల్ the best చెప్పాను, ఎందుకంటే అది ఇంకా బెస్ట్గా చేసేటోళ్ళకి చెప్తారు. మా మమ్మీ ఆల్రెడీ బెస్ట్గా చేస్తుంది, నాకేం దాని మీద నాకేం లేదు. మమ్మీ చేస్తుంది అని నాకు తెలుసు, ప్రతి ఒక్కటి అది సాధిస్తుంది అని తెలుసు, మొత్తం అన్నీ చేస్తుందని తెలుసు మా మమ్మీ. ఇవి రెండు వస్తుందని కూడా నాకు తెలుసు. ఒక మంచి బెస్ట్ యూట్యూబర్ అవుతుంది అనేసి నాకు తెలుసు.
బెస్ట్ యూట్యూబర్ అనేది మీరు కామెంట్ చేయాలి, బెస్ట్ యూట్యూబర్ నేను అయినా లేదా అనేది
నా మనసులో అయితే మమ్మీ ఒక బెస్ట్ యూట్యూబర్.
మీరు కామెంట్ చేయాలి.
మీ మనసులో
కానీ నేను యూట్యూబ్ కోసము ఈ 1 year 2024 plus 2020లో నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసినో అప్పుడు no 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 మధ్యలో నేను వదిలేసిన, మధ్యలో కాంపిటీషన్స్ మీద ఎక్కువ స్టార్ట్ చేసి 4 years అవుతుంది.
4 years, 5 years, 4 years, ఎన్ని ఇయర్స్?
కరోనా టైంలో కష్టపడ్డది 2020లో మొత్తం కష్టపడ్డా, ఎడిటింగ్ నేర్చుకోవడము అవన్నీ, పిన్ వచ్చేదాకా మానిటైజేషన్ అయ్యేదాకా చాలా కష్టపడ్డా.
4 ఇయర్స్ ఎన్ని ఇయర్స్ కష్టపడ్డావు నువ్వు? 2 years, 4 ఇయర్స్
మానిటైజేషన్ అయిన తర్వాత అసలు నేను ఒక్క పేమెంట్ కూడా తీసుకోలేదు తెలుసా.
అయిపోయింది.
మధ్యలో 2021లోనో 22లోనో తీసుకున్నా అంతే, ఒక పేమెంట్ ఏమో తీసుకున్న తర్వాత ఇంకా మొత్తం నేను కాంపిటీషన్స్ మీద దీని మీద పడిపోయిన బిజీ ఉన్నా అనమాట. జిమ్ పెట్టినాము, కొత్తగా జిమ్ పెట్టినాము, ప్లస్ మేము నేను కాంపిటీషన్స్కి వెళ్ళడం, అది యూట్యూబ్ని పక్కన పెట్టేసిన అనమాట. అసలు అంటే యూట్యూబ్ హ్యాండిల్ చేయడం అనేది అంత ఈజీ అయిన పని కాదు.
యూట్యూబ్ అంటే ఇక మొత్తం అన్నీ ఒక సైడ్ చేసేసి ఇది ఒకటి గోల్గా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
యూట్యూబ్ అంటే ఏంది మమ్మీ, అది కూడా ఒక ఇదే ఏమన్
యూట్యూబ్ అనేది ఒక అదే <laughs> ఇది కూడా ఒక ప్రొఫెషన్
ఆగు, అది ఎట్లా చెప్పాలి మీకు, ఇది ఒక ప్రొఫెషన్. ఎట్లా మీన్స్ అట్లా కూడా చెప్పొద్దు ఇలా.
లాగా, జాబ్ లాగా ఇది మనకి
ఇక ఎట్లా అంటే అన్నీ వదిలేసి పక్కకు పెట్టేసి దీంట్లోకి వచ్చేసేయాలి.
గోల్ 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 లాగానే.
గోల్ పెట్టుకో, ఇది మనకి చేసేయాలి, అయిపోతుంది.
గోల్లాగా.
అవును, దీంట్లో వస్తుంది. ప్రతి ఎవరు కష్టపడితే వాళ్ళకి దీంట్లో వస్తుంది, కష్టపడేటోళ్ళకి అన్ని.
నేను కూడా అదే చెప్తా, ప్రతి వీడియోలో చెప్తా, మీరు కూడా యూట్యూబర్ అవ్వండి, మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయండి.
అవ్వండి.
లేడీస్ చాలామంది ఖాళీగా ఉండి ఇంట్లో బోరు కొట్టే వాళ్ళు ఉన్నారు, అండ్ కష్టాలలో ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది, డబ్బులు సరిపోక తిండి కూడా సరిగ్గా తినలేని వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు.
ప్రతి ఒక్కళ్ళు స్టార్ట్ చేస్తారు యూట్యూబ్ ఈ మధ్య. ఎట్లా అంటే ఎంత ఎంత
ఎవరెవరికి ఇచ్చేది కాదు ఇది. ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినంత మాత్రాన మా శాలరీ వచ్చి మీకు మేము ఇవ్వట్లేము, లేదంటే
ఎంత చదువుకున్న వాళ్ళైనా యూట్యూబ్ మీదకే వచ్చేస్తారు ఈ మధ్య ఇక.
ఎందుకంటే అట్లా నడుస్తుంది. అంటే ఇప్పుడు మనకి ఎట్లా ట్రెండ్ ఏంటి అని అంటే అంత యూట్యూబ్ సోషల్ మీడియా మీద ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు మనం చేసేది ఏం లేదు. ఇప్పుడు మనము స్టార్ట్ చేసినంత మాత్రాన ఇంకొకరి పేమెంట్స్ మనకేమి ఇవ్వరు, మీరు స్టార్ట్ చేసినంత మాత్రం నా పేమెంట్స్ మీకేమి ఇవ్వను. ఎవరి టాలెంట్ వాళ్ళదే, ఎవరి వీడియోస్ వాళ్ళవే, ఎవరి శాలరీలు వాళ్ళవే, ఎవరి పేమెంట్లు వాళ్ళే. సో ఏదో కొంతమంది యూట్యూబ్ గురించి చెప్పడానికి కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు, చెప్పరు, ఏదో వాళ్ళదే మనం గుంజుకొచ్చి చేసుకున్నట్టుగా చేస్తూ ఉంటారు. కానీ అసలు అంత ఫూల్స్ వాళ్ళు అయితే, ఎంత మూర్ఖులు అనమాట వాళ్ళు. యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా సంపాదించుకోవాలి అని ఉంటుంది. ఎందుకంటే మనకెవరు ఇచ్చేది ఏం కాదు కదా. ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తే నేను నా దగ్గర నుంచి ఏమైనా నాకేమైనా పేమెంట్ తగ్గిపోతుందా? అట్లా కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ. కొంతమంది అయితే వీడియోస్కి భయపడి, అంటే ఫియర్ ఎక్కువ ఉంటుంది అనమాట, స్టేజ్ ఫియర్ ఎట్లుంటుందో అట్లా వీడియోస్ ముందు మాట్లాడలేరు వాళ్ళు, ఆన్ స్క్రీన్ అసలు మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు చాలామంది, ఇంట్రోవర్ట్స్ అని చెప్పొచ్చు వాళ్ళని.
ఇంట్రోవర్ట్స్.
సో అట్లాంటి వాళ్ళు కూడా ఎవరు కూడా వెనకడుగు వేయకుండా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మంచి కంటెంట్ ఏదైనా సరే, అంటే మీకు సంబంధించిన కంటెంట్ ఏదైనా మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది డిసైడ్ చేసుకొని స్టార్ట్ చేసేయండి. ఓ మస్తు చెప్తాను కదా, ఎవ్వరు మీకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లోనే నంబర్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, టెక్ ఛానల్స్.
ఒక్కసారి క్లిక్ అయితే,
మీరు ఎట్లా తెలుగులో సెర్చ్ చేసినా, హిందీలో సెర్చ్ చేసినా, ఏ లాంగ్వేజ్లో సెర్చ్ చేసినా మీకు వీడియోస్ వస్తాయి.
ఒక్కసారి మీరు యూట్యూబ్లో క్లిక్ అయితే మాత్రం ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు, నిజం చెప్తున్నా కదా.
అది
ఎందుకంటే మీ సంపాదన మీది, ఇక మీరు చూసుకుంటారు, ఎవరిని దేకరు. ఇక మీకే ఉంటుంది ఎడిటింగ్, వీడియోస్, గిదే పొద్దున్న నుండి నైట్ వరకు చెప్తున్నా కదా.
నేనైతే నిజంగా 2024లో మస్తు కష్టపడ్డా నేను ఎడిటింగ్స్ కోసము. నైట్ ఎప్పుడు పడుకుంటున్నా తెలియదు అసలు, ఎంత అంటే ఎప్పుడు తింటానో తెలియదు.
ఎప్పుడు తింటావో తెలియదు,
నేను వెయిట్ గెయిన్ అయినా కూడా నేను దానికోసమే. సో అంటే ఎట్లుంటుంది అంటే మనం టైంకి తినము. ఒక వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి, వీడియోస్ చేయాలి, అటు ఇన్స్టాగ్రామ్ చేయాలి, ఇటు యూట్యూబ్ చేయాలి అందరూ అనుకుంటారు. ఇవన్నీ ఎందుకమ్మా, ఇవన్నీ మానేసి చేసుకోవచ్చు కదండి.
ఘోరంగా ఉంటుంది ఎడిటింగ్ అంతా.
దాంట్లో మేము ఏం సాధిస్తాం అనేది మాకు తెలుసు. సో చెప్పేటోళ్ళకి తెలియదు కదా. సో యూట్యూబ్ అనేది the best option అని చెప్తా నేను.
ఒక ఒక ఇన్ఫ్లుయెన్సర్గా అందరికీ తెలుస్తారు, పైసలు వచ్చేటివి వస్తాయి, అన్నీ అవుతుంది, ఎడిటింగ్ వస్తుంది, మంచి ఇది అన్నమాట, ఇది మంచి ప్రొఫెషన్.
డబ్బులు సంపాదించాలనుకున్నప్పుడు. నేను ఫస్ట్ యూట్యూబ్లో అంత ఫేమ్ కాదు, నాకు ఫేమ్ వచ్చింది, నేను యాజ్ ఏ స్పోర్ట్స్ పర్సన్ నాకు ఫేమ్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే మేము కంటెంట్లు చేస్తున్నామో కామెడీ కంటెంట్లు, Reethu వల్ల అని చెప్పొచ్చు ఎక్కువ ఎక్కువ ఫేమ్ వచ్చిందనమాట మాకు ఈ యూట్యూబ్లో. చాలామంది ఎవరు చూసినా మీరు యూట్యూబ్ చేస్తారు కదా, మీరు యూట్యూబ్ చేస్తారు కదా, మీరు యూట్యూబ్, ఎవరైనా నోట్లోకి అదే వస్తుంది, Reethu యూట్యూబ్, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఇంకా అందరు ఎక్కడ చూసినా ఇదే, ఎక్కడ చూసినా ఒక్కరోజు మేము బయటికి వెళ్తే ఆ రోజు ఎంత కాదనుకున్నా మినిమం ఒక 10 మంది అయినా గుర్తుపట్టి, లోకల్లో అయినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడికి ఏ గుడికి వెళ్ళినా, ఏ సిటీ వెళ్ళినా, ఏ బట్టల షాప్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు రీల్స్ చేస్తారు కదా, మీరు Reethu వాళ్ళ మదర్ కదా, మీరు యూట్యూబ్ చేస్తారు కదా, ఇంకా ఇదే మీరు Mallika Raghavender కదా. సో ఇదనమాట మేము సాధించింది యూట్యూబ్ ద్వారా. ఇది చాలామందికి మేము తెలిసినామన్నమాట. చాలామంది మమ్మల్ని గుర్తుపట్టేలాగా మమ్మల్ని రికగ్నైజేషన్ వచ్చిందనమాట మాకు. చాలామంది రికగ్నైజ్ చేస్తున్నారు మాకు ఈ వీడియోస్ చేయడం వల్ల. మేము అయితే ఏంటంటే మెయిన్ థింగ్, వీడియోలు మీకు లేట్ అవుతున్నాయి కదా, ఈ 4-5 డేస్ నుంచి మేము వీడియోస్ పెట్టట్లేము. కొంచెం ఇంట్లో వర్క్ జరుగుతుంది ఒకటి, అండ్ Reethu కూడా కాలేజ్కి వెళ్ళింది కదా. సో ఇక మధ్య మధ్యలో ఒకరోజు వచ్చి ఎప్పుడైనా వీలు చూసుకొని వచ్చి
అప్పుడు వస్తూ ఉంటే నేను వర్క్ చూసుకొని అంత అటెండెన్స్ అంతా చూసుకొని వచ్చి చేసిపోతూ ఉంటా.
ఒక చేసి పోతుంది అనమాట.
ఇక అన్నీ హ్యాండిల్ చేయాలంటే కుదరదు కదా, ఇక దేనికి ఇచ్చే ప్రియారిటీ దానికి ఇవ్వాలి, అది ముచ్చట.
ఓకే,
ఇక ఇంకేమైనా ఉందా చెప్పేది?
ఇంకా అంతే. నేను అదే యూట్యూబ్ కోసం చాలా కష్టపడ్డా. నేను ఏదనుకున్నా అది సాధించగలుగుతాను అని చెప్పి నేను నిరూపించుకున్నాను అనమాట.
చేసా, అయిపోయింది, సాధించేసింది మమ్మీ.
నేను
ఇక thank you అందరికీ.
అట్లని చెప్పేసి నేను ఈ గోల్డెన్ బటన్ వచ్చింది కదా ఇంకా నేను రిలాక్స్ అయిపోను. నేను ఇంకా మంచిగా ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి నాది ఒక వర్క్ జరుగుతుంది, మీకు నేను తొందరలోనే చెప్తాను నేను.
మంచి డైమండ్ బటన్ రావాలి ఇంకా నీకు.
దాని తర్వాత వీడియోస్ మీకు వస్తాయి. ఫిట్నెస్ వీడియోస్ చేస్తా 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 అని చెప్తున్నా కానీ ఫిట్నెస్ వీడియోస్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు. సో ఇప్పుడు నేను ఇంకా వెయిట్ లాస్లో ఉన్నా, మీకు ఆ రిజల్ట్ కూడా చూపిస్తాను నేను. దానికోసం నేను ఏం చేసినా అనేది కూడా మీకు నేను చూపిస్తాను. నేను మొత్తం కూడా వీడియోస్ చేస్తాను నేను. సో అప్పటిదాకా వెయిట్ చేయండి, అలాగే మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ మాత్రం మాతో ఎప్పటికీ ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇక్కడతో ముగించేస్తున్నాము.
ఈ ప్లేస్లో ఉండనీకే రీజన్ మీరే.
అది మాత్రం 100% నేను చెప్పినా కదా ఫస్ట్, అసలు ఇవి సాధించింది మనం అందరం, నేను ఒకదాన్నే కాదు. నా కష్టం ఉన్నా సరే మీరు సపోర్ట్ చేసిండ్రు. ఇప్పుడు కష్టం ఒకటే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. సో మీరు నా బ్యాక్ సపోర్ట్ అని చెప్తాను నేను. నాకు అట్లా చెప్పుకోవడానికి నాకేమి చిన్నతనం కాదు నాకు, ఎందుకంటే మీరు లేకపోతే మేము వీడియోస్ చేసే ఏం లాభం. మీరు చూస్తేనే, మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము మాకు వీడియోలు చేయాలనిపిస్తుంది, మేము వీడియోస్ చేస్తూ ఉంటాము.
నిజం మమ్మల్ని ఈ వీడియో
సో అంతే కదా మమ్మీ. ఈ వీడియో ఎట్లా అనిపించిందని నేను అడగను, మనమందరం ఇవన్నీ సాధించుకున్నాం కాబట్టి మనకు మనం కంగ్రాచులేషన్స్, thank you చెప్పుకుందాము. అండ్ అందరికీ కూడా once again happy new year. మేము ఇందాకనే కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట మాది. ఇందాకనే కేక్ కట్ చేసినాము న్యూ ఇయర్కి.
అది నా ఛానల్లో వస్తుంది ఫస్ట్ ఫస్ట్ వీడియో,
Reethu ఛానల్లో వస్తుంది అది, రీతుస్ వరల్డ్లో హ్యాపీ న్యూ ఇయర్, అదే న్యూ ఇయర్ వీడియో వస్తుంది, సారీ. ఓకేనా? సో ఇదనమాట, ఇది మన గెలుపు, మన విజయం, సిల్వర్ బటన్. చూడండి, 1 lakh family చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్న బటన్, 1 మిలియన్ ఫ్యామిలీ పెద్దగా ఉంటుంది కాబట్టి పెద్ద బటన్ ఇచ్చారు.
పెద్ద ఫ్యామిలీ.
ఇదనమాట.
సో ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. ఈరోజు మస్తు అనిపించింది ఎందుకో, ఎందుకంటే ఇవన్నీ చూసేసరికి, మమ్మీని ఇట్లా చూసేసరికి ఎట్లనో అనిపించింది నాకు, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకూరి. అండ్ ఈ కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కనున్న గంట సింబల్ని గట్టి కొట్టురి, లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ షేర్ చేయరి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి.
Very good.
మీ రీతుని.
Okay, thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender. Bye bye.
Bye.